హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to SR Village Life. అయితే ఈరోజు ఫ్రెండ్స్ మేమైతే పాలమూరు జిల్లాలో ఉన్న జూరాల డ్యామ్కి అయితే వచ్చేసినాం. చూడండి ఎంత పెద్దగా ఉందో, అసలు చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. ఇక్కడ నుంచి అయితే చూడండి, లొకేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అటు సైడ్ కూడా బాగుందన్నమాట. చూడండి లొకేషన్ చూపిస్తాం మీకు. అలాగే చూడండి మా ట్రాన్స్ అందరం కలిసి అయితే వచ్చేసినాము. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ నుంచి అయితే మేకలు వస్తున్నాయి, చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్ చూడండి మేకలు. చూస్తున్నారా? అసలు లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూడండి అసలు ఇంక ఇటు సైడ్ అయితే చూపిస్తా. లొకేషన్ అయితే కిరాక్గా ఉంటుంది అనమాట, సూపర్ ఉంటుంది కిరాక్. ఇక్కడ చూడండి
ఎవరు
ఎంత బాగుందో అసలు. ఇక్కడ గేట్లు వదిలేస్తారనుకో ఇంకా వాటర్ అయితే బాగా వస్తుంది అనమాట. చూడండి డౌన్లో ఎలా ఉందో, అమ్మో కళ్ళు తిరుగుతున్నాయి అసలు.
ఎవరంటే అవును అవును మళ్ళీ.
చూస్తున్నారా? లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. అమ్మ మాదిట్రా.
హాయ్. అయితే మేము ఈరోజు ఎక్కడికి వచ్చాము తెలుసా? జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి ప్రియదర్శిని జూరాల ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చామన్నమాట. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ఇది జూరాల ప్రాజెక్ట్. మన కృష్ణా నది ఉంది కదా, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇదంతా కూడా నీళ్లు ప్రవహిస్తాయి అనమాట. ఇక్కడ ఉండే ఎక్కడికైనా సరే, ఏ నదులకైనా సరే ఇక్కడ నుంచే వస్తాయి నీళ్లు. అందుకనే ఇది చాలా పెద్దది అనమాట. ఎన్ని గేట్లు ఉంటాయి తెలుసా? మొత్తం ఇది వచ్చేసి 67 గేట్లు ఏమో ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా నిండుగా ఉంటుంది. ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఈ వాటర్ చాలా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్.
అలాగే కరెంటు కూడా ఉత్పత్తి అవుతుంది.
ఇక్కడ మీకు తెలియజేయడం ఏంటంటే ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఒకప్పుడు మహబూబ్ నగర్కి కూడా ఇక్కడ నుంచే కరెంటు ఉత్పత్తి అయ్యేదన్నమాట. ఇప్పుడు కూడా ఇక్కడ నుంచే కరెంటు ఉత్పత్తి అవుతుంది. అది ఎక్కడో కూడా మీకు చూపిస్తాము, తర్వాత చూపిస్తాం, సరేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మేము కొంచెం ముందరకు వచ్చాం కదా,
అటు ముందుకు వచ్చేసాము. అటు సైడ్ ముందు ఉంటుంది అనమాట, అటు 1 కిలోమీటర్.
మీకు అక్కడి నుంచి కనిపిస్తుంది. మేము అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాం, చాలా క్లియర్గా అంటే క్లియర్గా చూపిస్తాం, సరేనా?
ఇంకో స్పెషల్ ఏంటంటే ఇక్కడ చేపలు కూడా లైవ్లో మనకు పట్టి వండిస్తారనమాట. చేపల కూర కానీ ఫ్రై కానీ అలా వండిస్తారనమాట. ఇక్కడ లైవ్లో దొరుకుతాయి చేపలు అయితే.
అవును ఫ్రెండ్స్, మన కళ్ళ ముందు చేపలు పట్టి మనకి ఏ చేప కావాలో ఆ చేప తీసుకొని దాన్ని ఫ్రై చేయమంటే ఫ్రై చేస్తారు, కూర చేయమంటే కూర చేస్తారు. అలాగే వాళ్ళ దగ్గర చపాతీలు ఉంటాయి, రొట్టెలు ఉంటాయి, మన కళ్ళ ముందు అన్ని కూడా చేసి ఇస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ అదే ప్రత్యేకత. మీకు కావాల్సిన కొంచెం ముందుకు వెళ్ళాక అవన్నీ కూడా చూపిస్తాం, సరేనా ఫ్రెండ్స్?
అయితే అనుకోకుండా వచ్చిన ఫ్రెండ్స్ ఇక్కడికి ఇటు సైడ్ అయితే. ఇంకా జూరాల డ్యామ్ అయితే చాలా ఫేమస్ కదా. ఇప్పుడు మన యూట్యూబ్లలో కానీ అక్కడిక్కడ చూస్తుంటే చాలా ఫేమస్ కదా. అందుకోసమని మేము కూడా ఒకసారి చూద్దాము, లైవ్లో చేపల కూర వండుకొని తిందాం అనేసి వచ్చినాము. మరి చూద్దాం అక్కడ మరి చేపలు పడుతున్నా లేదా అనేసి మీకు చూపిస్తాను, ఓకేనా అమ్మ?
పైన
కానీ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ మన కృష్ణా నది. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ కృష్ణా నది కూడా చూడండి. ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ లొకేషన్ అయితే అల్టిమేట్గా ఉంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. చూడండి పక్షులు అయితే వెళ్తున్నాయి పైనుంచి. ఏం చేస్తున్నావు బంగారం? 1 రూపాయి కాయిన్ వేస్తుంది అనమాట కృష్ణానదిలో.
అయితే ఇక్కడ పెట్టు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మీ మనసులో ఏదైనా కోరిక అనుకొని ఈ కృష్ణా నదిలో 1 రూపీ కాయిన్ కానీ 5 రూపీస్ కాయిన్ కానీ ఏదో ఒక కాయిన్ మంచిగా మొక్కుకొని దాంట్లో వేసినట్టయితే మీ కోరిక కంపల్సరీ నెరవేరుతుంది. అలాగే ఈ గంగమ్మ తల్లి కృష్ణానది మళ్ళీ మిమ్మల్ని ఇక్కడికి రప్పిస్తుంది. ఇది స్పెషల్, ఇక్కడ కంపల్సరీ ఇక్కడ స్పెషల్ ఇది.
ఓకే అమ్మా, నేను కూడా వేస్తాను ఫ్రెండ్స్.
అత్తయ్య నువ్వు కాయిన్ వేయి దాంట్లో.
ఓకే ఓకే, ఇప్పుడు మా మది వేస్తుంది అనమాట. ఓకే, ఇంకా మనం వెళ్దాం ఫ్రెండ్స్, ఇంకా ముందుకెళ్దాము.
చేపల దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. నెక్స్ట్ మనం చేపల దగ్గరికి వెళ్దాం. అక్కడ చేపలు ఎలా పడతారో, ఎలా ఫ్రై చేస్తారో, ఎలా వంట చేస్తారో అనేది ఇప్పుడు మీకు అక్కడ చూపిస్తాం. సరేనా ఫ్రెండ్స్?
నిత్య ఏం మాట్లాడవా?
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే భయం అవుతుందండి, నేను కార్లో కూర్చున్నాను.
జూరాల ప్రాజెక్ట్కి వచ్చామండి. నేను కారు దిగలేదు, మా గురువు వీళ్ళందరూ దిగారండి. Guys hi guys.
నాకు జలగండం ఉందండి, నీటి గండం.
ఓకే ఫ్రెండ్స్,
నాకైతే ప్రాణం అందుకే.
ఎడమ కాలువ ఇది, జూరాల ప్రాజెక్టుకి ఎడమ కాలువ ఇది. సో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే మనకు చేపలు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చేపలు పట్టుకొని అక్కడ మనకు వంట చేసిస్తారు. అక్కడ ఫ్రై కానీ కూర కానీ ఏదైనా కానీ చేసిస్తారు అన్నమాట. లైవ్లో మన కళ్ళ ముందు మనకు పట్టిస్తారు. అది ఇక్కడ ఈరోజు నీళ్లు వదిలినందుకు ఇక్కడ పడతలేరు, అవతల సైడ్ పడుతుంటారు కంపల్సరీ.
అడిగి పోదాంపా, చూద్దాం.
మెట్లు ఎక్కిపోమా?
ఆడ లైవ్ ఉందేమన్నా?
రా రోరో అది
అది ఇక్కడ ఇక్కడ చూద్దాంపా.
వంట చేసి అక్కడ చూద్దాం.
చూద్దాం.
పెట్టి ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పాను కదా చేపల గురించి, ఇక్కడనే లైవ్లో మన కళ్ళ ముందు పట్టించి మరియు ఇక్కడనే వండిస్తారని చెప్పాను కదా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫ్రై కావాలంటే ఫ్రై చేస్తారు, కూర కావాలంటే కూర చేస్తారు, ఏది కావాలంటే అది చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చూపి, అక్కడ చూపి. సిద్దిపేట.
సిద్దిపేట, సిద్దిపేట.
మీరెవరు?
అంటే ఫ్రై చేసిన దొరుకుతాయా లేకుంటే?
ఫ్రై మన కళ్ళ ముందు పట్టించుకొని ఏ చేప కావాలో ఆ చేప తెచ్చుకుంటే వీళ్ళు చేస్తారు.
అంటే ఆర్డర్ ఇచ్చేసారు ఆల్రెడీ? ఆర్డర్ ఇచ్చినవి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా ఫ్రై చేస్తారో, కూర చేస్తున్నారో. మీకు ఇది లైవ్లో నేను కంపల్సరీ చెప్పాలనుకున్నా చెప్పేసాను. ఇప్పుడు మనం చేపల పట్ట దగ్గరికి వెళ్దాం, సరేనా? రండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేమైతే లైవ్లో ఫిష్ పట్టి చూపిద్దాం అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఇంకా సిద్దిపేట అయితే మాకు చాలా దూరం ఇక్కడ నుంచి, ఇంకా చీకటి అయిపోతుంది అనేసి అక్కడ నుంచి అయితే వెళ్ళిపోయామన్నమాట. కొంచెమన్నా మీకు చూపిద్దామనే ఆలోచన కొద్ది అయితే ఈడికొచ్చి చూపించామన్నమాట. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో ఉంటాయి, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you so much friends. Bye.